Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పప్పులోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి అలా నంచుకుని తినడానికి సైడ్గా ఇలా క్యాబేజీ 65 చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అచ్చం మనం బయట కర్రీ పాయింట్లో తెచ్చుకున్నట్లుగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ క్యాబేజీ 65 అనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ఈ క్యాబేజీ 65 కోసం ముందుగా ఒక 400 గ్రాముల వరకు క్యాబేజీని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నది 800 గ్రాముల వరకు ఉంది, అందుకే హాఫ్గా కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ సగం క్యాబేజీని పైన ఉన్న కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్గా ముక్కలు అనేవి కట్ చేసుకోండి. సో మరీ చిన్న చిన్న ముక్కల్లాగా లావుగా ఉండకూడదు, అలాగని బాగా సన్నగా కూడా కట్ చేసుకోకూడదు అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బారుగా కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న క్యాబేజీ అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ముందుగా ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా పసుపు వేసుకోండి. ఎందుకంటే మనకి 65 అనేది మంచి గోల్డెన్ కలర్లో ఉండాలి, కానీ లైట్ ఎల్లోయిష్ కలర్లో ఉండకూడదు అనమాట. అందుకని పసుపు తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మటన్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఉంటే వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే జస్ట్ ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, హెల్దీగా ఆలోచించే వాళ్ళు అసలు వేసుకోవద్దు, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు, స్కిప్ చేయండి వీలైనంత వరకు. కాదు మాకు బయట కర్రీ పాయింట్స్లో తెచ్చుకున్నట్టుగా కావాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసేసుకోవాల్సిందే. ఇప్పుడు ఇవన్నీ కలిసేట్లు కలుపుకోవాలి. కలుపుకునే విధానం కూడా ఉంటుంది, ఎందుకనంటే వేళ్లను మాత్రమే యూస్ చేసి వీటిని కలుపుకోవాలి. మరి అరచేయి మాత్రం అసలు యూస్ చేయొద్దు, ఎందుకంటే నీరు ఎక్కువ వచ్చేస్తుంది, తర్వాత పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్ వరకు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి అసలు ఎక్కువగా యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనకి పకోడీ టేస్ట్ వస్తుందన్నమాట, 65 టేస్ట్ అనేది రాదు. కాబట్టి శనగపిండి తగ్గించి వేసుకోండి. వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇప్పుడు కూడా చెయ్యి అసలు ప్రెషర్ పెట్టొద్దు, వేళ్లతోనే పిండిలో అదంతా కలిసేట్లు కలుపుకోండి. ఆ తర్వాత చేత్తో గట్టిగా ఒత్తుతుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మాత్రమే ఒత్తుకోవాలి. నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది పిండి కన్సిస్టెన్సీ అని చెప్పి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక ముద్దలాగా, అంటే మనం గట్టి పకోడీకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ఉండాలన్నమాట. నీళ్లు మాత్రం చుక్కు కూడా పోయొద్దు. నీళ్లు పోసారంటే మనకి ఉండే కొద్దీ ఇందులో నుంచి నీరు వచ్చి మనకి కన్సిస్టెన్సీ లూజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనం వేసుకునే 65 అనేది మెత్తగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి నూనె వేడి అనేది బాగా ఉండాలి. అలా నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఆనియన్ పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేస్తున్నట్లుగా వేసుకోండి. అప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తుంది, లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట.
ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉండాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్లేమ్ తగ్గిస్తూ ఉండే కొద్దీ నూనె ఎక్కువ పీల్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా వీలైనంత హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. వేసిన వెంటనే గెరిటె పెట్టి కదుపుకోకుండా కాసేపటికి ఇలా పైకి తేలుతూ ఉంటాయి. అప్పుడు గెరిటతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కటి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమంతో కూడా ఈ క్యాబేజీ 65ని అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అదే నూనెలో ఒక 4 లేక 5 పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకోండి. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ 65 మీద వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఆ పచ్చిమిర్చి మధ్య మధ్యలో తింటూ ఉన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ క్యాబేజీ 65ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.